హాయ్ అండి, welcome to madhurasrecipetelugu. ఇవాళ మనం మన ఛానల్లో chinthachigurupappu ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీ, సింపుల్గా చేసేయచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక చింత చిగురుతో మనం చాలా రుచికరమైన పప్పు అనేది చేసేయచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పప్పు అనేది తయారు చేసేద్దాం. chinthachigurupappu చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం కందిపప్పు తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఆనియన్, కొద్దిగా పసుపు, కావాల్సిన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే 2 టమాటాలు మీడియం సైజు, కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం చింతపండు. మీరు చింతపండు స్కిప్ చేయొచ్చు, కొద్దిగా టమాటాలు ఎక్కువ వేసుకొని కూడా. అలాగే చింత చిగురు, ఇది ఎలాగో కొంచెం పులుపుగానే ఉంటుంది కాబట్టి మనం పులుపు కొంచెం తగ్గించుకోవాలి. అందుకే నేను మీడియం సైజు అలాగే ఒక చిన్న టమాటా తీసుకున్నాను, కొద్దిగానే చింతపండు తీసుకున్నాను. ఈ చింత చిగురు ఫ్రెష్ చింత చిగురు నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. ఇలా పెద్దగా ఏదైనా ఉంటే వీటిని తీసేసుకోవాలి, లేదంటే పప్పులో అంతా ఇది మనకు బాగా తెలుస్తూ ఉంటుంది అనమాట, పీచు లాగా వస్తూ ఉంటుంది. ఇలా ముదురు ఆకులు వచ్చేసి తీసేసుకోవాలి. ఇలా లేత లేతగా ఉండవు మాత్రం వేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇది నీట్గా వాష్ చేసుకోవాలి. మనకు పప్పుకు ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకోవాలో ఫస్ట్ దానికి సరిపడా కందిపప్పు అనేది మనం తీసుకోవాలి. తీసుకొని ఇది మంచిగా వాష్ చేసేసుకుందాం. కందిపప్పు మనం నీట్గా కడిగేసుకొని మంచి వాటర్ అనేది వేసి పెట్టుకోండి. ఇవి మునిగేమైనా కొంచెం 2 ఇంచులు వాటర్ వేసి పెట్టుకోవాలి. ఇందులోనే పప్పు రసం కూడా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ చింత చిగురు కూడా మంచిగా వాష్ చేసి ఇందులో వేసేసుకోవాలి. చింత చిగురు అనేది ఎక్కువ వేసుకుంటే మనం టమాటాలు కొంచెం చింతపండు అనేది తగ్గించుకోవచ్చు. అసలు పూర్తిగా చింతపండే వద్దనుకుంటే టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మనం ఇప్పుడు చింత చిగురు వేసాము. నెక్స్ట్ మనము ఇక్కడ తీసుకున్న పచ్చిమిర్చి ఇవి ఉన్నాయి కదా, ఉప్పు, చింతపండు వేసేసుకోవాలి, ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసినా కూడా మనకు పప్పు అనేది బాగా ఉడుకుతుంది, దానికి దీనికి అసలు సంబంధమే లేదు. అలాగే ఈ ఆనియన్ కూడా కట్ చేసేద్దాం. పసుపు వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఏదైతే ఉన్నాయో అవి నీట్గా తుంచి వేసుకుందాం. తుంచితే మనకు పప్పు ఉడికిన తర్వాత బాగుంటుంది. అలాగే వదిలేసినామంటే మళ్ళీ ఎనుపుకునేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది కాబట్టి మంచిగా ఇలా తుంచి వేసుకోండి చిన్నగా. కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పప్పు అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి చింత చిగురు ఎక్కడ మనకు మంచిగా అన్ని చోట్ల అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మంచిగా ఇలా చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇందులో హాఫ్ ఆనియన్ వేసుకుందాం. ఇది కొంచెం పెద్ద ముక్కలుగా వేసుకున్నా నో ప్రాబ్లం. అలాగే టమాటా కూడా ఇలాగే ముక్కలు చేసేసి వేసేసుకోవాలి.
ఇలా నేను 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. మనకు పప్పులో ఎలాగైనా మంచిగా ఉడికిపోతుంది కాబట్టి కొంచెం పెద్ద సైజ్ వేసుకున్నా నో ప్రాబ్లం. ఇప్పుడు పసుపు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఉప్పు, పసుపు, అలాగే పులుపు కోసం చింతపండు, చింత చిగురు, అలాగే టమాటా వేసాము, ఉప్పు వేసాము, మంచి టేస్ట్ కోసం ఆనియన్ కూడా వేసాము. కందిపప్పు మంచిగా ఇది నానబెట్టుకోవాలనుకుంటే మీరు కాసేపు గ్యాస్ ప్రాబ్లం ఉండే వాళ్ళైతే ఎవరైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 10-20 మినిట్స్ మ్యాక్సిమం నానబెట్టుకుంటే ఈ పప్పు అనేది మనం పప్పుతో మనం తిన్నా కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉంటాయి. పప్పు ఎప్పుడు కూడా కొంచెం సేపు నానబెట్టుకొని మళ్ళీ కుక్కర్కి పెట్టేసుకోవాలి. ఇది మనం ఎక్కువ ప్రెషర్ ఇచ్చి ఉడకబెడతాం కాబట్టి ఇది కొంచెం నానితే మనకు పప్పు అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము కొద్దిసేపు నానబెట్టేసేద్దాం దీన్ని. ఇప్పుడు ఒక 10 మినిట్స్, ఒక 15 మినిట్స్ వరకు నానింది. ఇప్పుడు మనం కుక్కర్ క్లోజ్ చేసేసి పెట్టేసేద్దాం. ఆన్ చేసేసి ఒక 4 to 5 whistles రానిస్తే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత చూద్దాం. మొత్తం పోయింది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పప్పు అనేది మంచిగా ఉడికింది. ఇప్పుడు దీన్ని నీట్గా మనం ఎనిపేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు నలిగేలాగా మంచిగా ఎనిపేసుకుంటే కారం అనేది వస్తుంది. మనం కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుని ఉంటే దీంట్లో నుంచి తీసిన వాటరే పిల్లలు ఉంటే దాంట్లో తిరవాత పెట్టేసేసి దాన్ని మనం పిల్లలకి తినిపించే విధంగా ఉంటుంది. నేను కరెక్ట్గా వాటర్ వేసినా కాబట్టి నేను పప్పు రసం అనేది తీయలేదు దీంట్లో నుంచి. చూసారా, పప్పు అనేది మంచిగా ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు అలా అనాల్సిన అవసరం కూడా లేదు, మెత్తగా అయిపోయింది నీట్గా. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకున్నాం. పోపుకు ఒక చిన్న కడాయి పెట్టేసుకొని కొద్దిగా పోపుకు సరిపడా ఆయిల్ వేసుకున్నాను. చూడండి, పోపుకి ఏమేమి వేయాలనేది ఆవాలు, ఒక 4-5 మెంతి గింజలు, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది, చాలా తక్కువ వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిర్చి ఇలా తుంచేసుకోండి, కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ ఆనియన్ మనం సన్నగా స్లైస్ లాగా కట్ చేసుకుందాం. పప్పు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు పోపుకి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ఇవన్నీ వేసేసుకోవాలి. ఆనియన్ కూడా కట్ చేసుకొని ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులోనే ఆనియన్ కూడా వేసేసి కాసేపు ఆనియన్ కొంచెం కలర్ మారే వరకు వేయించుకుందాం. జనరల్గా ఆనియన్ ఈ మాత్రం వేగినా సరిపోతుంది, కొంచెం కొద్దిగా ఇలా వేగినా సరిపోతుంది, ఎక్కువ మాడిపోవాల్సిన అవసరం లేదు, మొత్తం గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా వేగిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మనం పోపుని ఇందులో వేసేసుకుందాం.
ఈ pappu అయితే చాలా tasty ఉంటుంది, ఈజీగా చేసేయచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కదా, మంచిగా దొరుకుతుంది చింతాకు. ఎంతో సింపుల్గా chinthachigurupappu అనేది చేసేసాము. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel madhurasrecipetelugu.